ఓకే, 9వ వచనంలో ఇంకో పదం ఉంది, పర్ఫెక్ట్ అనే పదం ఉందా? ఆదికాండము 6వ అధ్యాయం 9వ వచనం.
Perfect. Noah was a just man and perfect in his generations.
Perfect అని ఉందా? Telugu follow కాకండి, ఇంగ్లీష్లో పర్ఫెక్ట్ అనే పదం ఉంది. పర్ఫెక్ట్ అందరు చెప్పండి.
Perfect.
అంటే ఆయన మిస్టర్ పర్ఫెక్ట్ అనా? కాదు కాదు, బాగా గమనించండి. Noah was a perfect man. ఎలా పర్ఫెక్ట్? ఎలా పర్ఫెక్ట్? పర్ఫెక్ట్ అనే పదాన్ని హెబ్రీ భాషలో తమీమ్ అనే పదం నుంచి తీయబడింది. తమీమ్, తమీమ్ అంటే అన్బ్లెమిష్డ్ అని అర్థం. తమీమ్ అనే పదం హెబ్రీ భాషలో తమీమ్, తమీమ్ మనము బంగ్లాదేశ్లో ఒక క్రికెటర్ తమీమ్ ఇక్బాల్ అన్నట్టు. తమీమ్ అంటే ఏంటి? అన్బ్లెమిష్డ్. వాళ్ళు కూడా నమ్ముతారు ఏమని, ఏదో జంతువును బలి ఇచ్చేది అట్లా ఆలోచిస్తారు వాళ్ళు కూడా. ఇక్కడున్న పదం ఏంటంటే తమీమ్ అంటే ఇది ఎప్పుడు దేనికి ఇవ్వబడుతుందంటే అన్బ్లెమిష్డ్, మచ్చయు మరకయు లేనటువంటి ఒక జంతువును గురించి చెప్పే మాట. కానీ ఈయనకెందుకు ఇదే పదం తమీం వాడబడింది అంటే, అప్పుడున్న కాలంలో మిగతా అందరూ కూడా ఈ యొక్క చెడ్డ ఆత్మల యొక్క స్పర్శ కానీ చెడ్డ ఆత్మల యొక్క నీడ కానీ పడిన వాళ్ళు, ఈయనొక్కడు తప్ప. హల్లెలూయా. అర్థమవుతుందా? అంటే అప్పుడున్నటువంటి ఆ యొక్క చెడ్డ దూతలు ఏవైతే పడిపోయిన దూతలు మనుషులతో వచ్చి సాంగత్యం చేస్తున్నాయో అటువంటి పరిస్థితి లేకుండా ఆ కుటుంబం అంతా కూడా తమను తాము కాపాడుకొని క్లీన్గా ఉండిన కుటుంబం అది మాత్రమే. హల్లెలూయా. It was the only pure human race.
Hallelujah.
అదొక్కటే ప్యూర్గా హ్యూమన్స్, మిగతా అంతా కూడా మిక్స్డ్, కొంచెము దయ్యము కొంచెము మనిషి. ఆమేన్. అట్లా 10వ వచనానికి వద్దాం.
Amen. షేము, హాము, యాపేతను ముగ్గురు కుమారులను నోవహు కనెను.
ఆమేన్. నోవాకు ముగ్గురు కుమారులు, షేము, హాము, యాపెత్. ఈ ముగ్గురు నుంచే ఇప్పుడు ప్రపంచంలో ఉన్న అన్ని తెగలు, అన్ని దేశాలలోని ప్రజలు వచ్చినారు. This is scientifically proven. ఈ ముగ్గురు నుంచే చైనీస్ వచ్చినారు, ఇండియన్స్ వచ్చినారు, అమెరికన్స్ వచ్చినారు, అందరు వచ్చినారు, బ్లాక్స్ వచ్చినారు, వైట్స్ వచ్చినారు, అందరు వచ్చినారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆమేన్. అందుకే మనము బైబిల్ చదివేప్పుడు we should always read it in a different aspect. మనం ఆత్మీయంగా దేవుని వాక్యము పరిశుద్ధాత్మ దేవుని నుంచి మనం పొందుకోవాలి. హల్లెలూయా. It's not just the water that you drink, it is from which source you are drinking is more important. ఏం నీళ్లు తాగుతున్నావు చాలా ఇంపార్టెంట్. మా దగ్గర ఒక సార్ ఉన్నారు, ఆయన బిస్లరీ తప్ప వేరే తాగదు. సార్ కిన్లే తాగలేదు, నాకు అదే కావాలి. ఆయన వచ్చిండంటే ఒక కిలోమీటర్ పోయి అయినా అదే తీసుకుని రావాలి. It's very important. ఏం తాగుతున్నాం చాలా ఇంపార్టెంట్. దేవుని వాక్యం కూడా ఏం చెప్తున్నారు, ఏం వింటున్నాం, నువ్వు ఏ సోర్స్ నుంచి వింటున్నావు is very important.
ఆదికాండం 6:13, 14 వచనాలు చూద్దాం. 13వ వచనం.
దేవుడు నోవహుతో, సమస్త శరీరుల మూలముగా భూమి బలత్కారముతో నిండి ఉన్నది కనుక నా సన్నిధిని వారి అంతము వచ్చి ఉన్నది. ఇదిగో వారిని భూమితో కూడా నాశనము చేయుదును.
14.
చితిసారపు మ్రానుతో నీ కొరకు ఓడను చేసుకొనుము.
హల్లెలూయా. ఏమని చెప్తున్నాడు?
Hallelujah.
ఇంగ్లీష్లో చదువు.
Make thee an ark of gopher wood.
Hallelujah.
Hallelujah.
Make thee an ark. నీ కోసము నువ్వు ఒకటి తయారు చేసుకో. మన దేవుడు ఎంత మంచి దేవుడు అంటే, ఎప్పుడైనా ఒక సమస్య రాబోతుందంటే సమస్య రాకముందే మనల్ని ప్రిపేర్ చేస్తాడు. హల్లెలూయా. For the past few months rapture గురించే మాట్లాడుతున్నాం.
Hallelujah.
ర్యాప్చర్ గురించి మనం ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి? ఎందుకు? ర్యాప్చర్ రాబోతుంది కాబట్టి. హల్లెలూయా.
Hallelujah.
సంఘం ఎత్తబడే పరిస్థితి రాబోతుంది. అందరూ అనుకుంటారు, అందరు తిందుము, తాగుదుము, సుఖించుము అని అనుకుంటుంటారు. But there is going to be a time where we will leave this world. Hallelujah.
Hallelujah.
So నీ కొరకు నువ్వు ఒక ఏం చేసుకోమంటున్నాడు?
ఓడను చేసుకొనుము.
ఓడను తయారు చేసుకోమంటున్నాడు. హల్లెలూయా. Our God is a good God.
Hallelujah.
అందరు చెప్పండి, my God is a good God.
Our God is a good God. My God is a good God.
Hallelujah.
Hallelujah.
ఇప్పుడు మళ్ళీ ఒకసారి మత్తయి సువార్త 24వ అధ్యాయానికి వద్దాం.
నోవహు దినములు ఎలాగుండెనో మనుష్య కుమారుని రాకడయును అలాగే ఉండును.
ఆమేన్. మనుష్య కుమారుని రాకడ కూడా అలానే ఉంటుంది. మళ్ళీసారి చదువు, వర్త్ రీడింగ్ 38.
జలప్రలయమునకు ముందటి దినములలో నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినం వరకు వారు తినుచు త్రాగుచు పెళ్లి చేసుకొనుచు పెళ్లికిచ్చుచు ఉండి జలప్రలయం వచ్చి అందరినీ కొట్టుకొని పోవు వరకు ఎరుగకపోయిరి.
ఆమెన్. ఆమెన్.
ఆమెన్.
ఎరుగకపోయిరి. ఎందుకు ఇది 2 సార్లు చెప్తున్నాడు బ్రదర్ అంటే ఒకటే రీజన్, ర్యాప్చర్లో ఎవ్వరు మిస్ కాకూడదు. మనకి అమ్మ ఇట్లా జరిగిందా, అయ్యో నేను పోలేకపోయినాను అనే ఆలోచన ఇంకొకసారి రాకూడదు. హల్లెలూయా.
హల్లెలూయా.